హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. ఈ రోజుల్లో అందరూ కూడా చేతికి ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేస్తున్నారు కదండి. అంటే ఉన్నదంతా కూడా ఖర్చు పెట్టేస్తున్నారు, పొదుపు అనేది ఏమీ చేయట్లేదు కదా. పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి అంటే ముందుగా మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్తో కూడా పొదుపు చేయడం అలవాటు చేసుకోవచ్చండి. జనరల్గా మనం కాయిన్స్ అనేవి లెక్క చేయం కదా. మన దగ్గర కాయిన్స్ ఉన్నప్పుడు వీటిని కొన్ని టైప్స్గా డివైడ్ చేసుకుని సేవ్ చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే సేవింగ్స్ అలవాటుని మనం మొదలు పెట్టాలి అంటే ముందుగా కాయిన్స్తో స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను 3 టైప్స్ ఆఫ్ కాయిన్స్ తీసుకున్నాను. 10 రూపీస్ కాయిన్స్, అది మనకి 10 రూపీస్ కాయిన్, 5 రూపీస్ కాయిన్ ఒకలాగే ఉంటుంది కాబట్టి 10 రూపీస్ కాయిన్ నేను బ్లూ కప్లో వేసుకున్నాను. అలాగే పక్క దాంట్లో 5 రూపీస్ కాయిన్స్, దాని పక్కన 2 రూపీస్ కాయిన్స్ అలా వేస్తున్నాను అనమాట. 3 కప్స్ ఫిల్ అయ్యేటప్పటికి మనకి సేవింగ్ అనేది అలవాటు అయిపోతుందండి. ఇప్పుడు మనము నోట్స్ని కూడా అలాగే డివైడ్ చేసుకుని సేవ్ చేయొచ్చు అనమాట. అంటే 100, 50, 20, 500 ఇలా మీకు నచ్చిన నోట్ని సేవ్ చేసుకునే అలవాటుని చేసుకుంటే కనుక మనకి ఒక సర్టెన్ అమౌంట్ అనేది రెడీ అయిపోతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.